ప్రీవియస్ వీడియోలో నేను మీకు ఒక కవితను వినిపించాను. దాని సారాంశం ఏంటి అనంటే, జగన్నాటకం ఎలా ఉంటుంది, అందులో మనం ఎలా పాత్రధారులమై ఉన్నాము అనే విషయాన్ని తెలియడం కోసమే ఆ యొక్క కవితను చెప్పడం జరిగింది. దాన్ని ఈరోజు వివరంగా చెప్తాను. త్యాగమిది కానుడి పుణ్యమూర్తులనేకులు. చరిత్రలో కానీ పురాణాల్లో కానీ ఎంతోమంది పుణ్యమూర్తులు వాళ్ళ జీవితాలను త్యాగం చేశారు, చూసారా? దీన్ని సింపుల్గా వ్యవహారికంగా చెప్పాలి అనంటే, ఉదహరింపగా చలన చిత్రమందు అన్ని త్యాగములు చేసే కథానాయకుడు. మనం సినిమాల్లో హీరోలు ఎన్నో త్యాగాలు చేస్తుంటారు, ఎన్నో మంచి పనులు చేస్తూ ఉంటారు. పరిస్థితులకు లోబడి వాళ్ళు వాళ్ళ బంధాలను, బంధువులను, స్నేహితుల్ని అందరినీ కోల్పోతారు. ఇంకా కొన్ని సందర్భాల్లో వాళ్ళ యొక్క ఆస్తుల్ని కూడా వాళ్ళు దానం చేస్తారు ప్రజలకి. కానీ ఇదంతా సినిమా పరంగా చేసేదే కానీ నిజ జీవితంలో చేసేది కాదు. సొమ్ము వాడిదా వట్టి నాటకము. దుష్ట పాత్రను పోషించెనొకడు గుణహీనుడగున. విలన్ క్యారెక్టర్ చేసిన అతను ఎన్నో దుర్మార్గాలు చేస్తాడు, అధర్మమైన పనులు చేస్తాడు, ఎంతోమందిని పీడించుకు తింటాడు. కానీ నిజ జీవితంలో వాడు గుణహీనుడవుతాడా? సినిమాలో ఉన్నట్టే అతని గుణాలు అంత దుర్గుణంగా ఉంటాయా అనంటే కాదు. నాటకముగాక జగన్నాటకమందు. ఇది కేవలం ఆ సినిమాకు సంబంధించిన నాటకం మాత్రమే. అదేవిధంగా నిజ జీవితంలో ప్రవర్తించే వాళ్ళు కూడా నిజంగా దుర్మార్గులు కారు. ఇది కేవలం జగన్నాటకం మాత్రమే. త్యాగమూర్తులను గంటివా ప్రాణత్యాగము చేసి దధీచి వెన్నెముక దానముతోడ వజ్రాయుధమునకై దానవులననచ. మనకు పురాణంలో దధీచి మహర్షి గురించి మనం వినే ఉన్నాము. ఆయన ఏం చేశారు అనంటే, దేవదానవ సంగ్రామంలో దేవతల యొక్క స్ట్రెంగ్త్ తక్కువ ఉంటే ఆ దానవులు, రాక్షసులు దేవతలను సంహరిస్తారు అనే భయంతో వాళ్ళని జయించడానికి ఒక ఆయుధం కావాల్సి వస్తుంది. అట్లాంటి సమయంలో శివుని ఆదేశం ప్రకారము దధీచి మహర్షి యొక్క వెన్నెముక ద్వారా వజ్రాయుధాన్ని చేయాల్సిన సందర్భంలో ఈయన ఈ దేహము, ఈ ప్రాణము, ఈ జన్మ నువ్విచ్చిందే కదా ఈశ్వర, ఈ నాటకంలో నేను కేవలం పాత్రధారిని మాత్రమే, సూత్రధారివి నీవే, ఈ లోక కళ్యాణం కోసం నా శరీరాన్ని నేను త్యాగం చేస్తాను, నా వెన్నుముకను దానం చేస్తాను అని చెప్పి ఆయన త్యాగం చేశాడు. ఇక చూసుకున్నట్లయితే, ప్రాణము తప్ప సర్వము వదిలే హరిశ్చంద్ర లోకానికి సత్యము విలువ చాట. సత్యహరిశ్చంద్రుడు ఏం చేశాడు? ఒక సందర్భంలో ఇంద్రుడు అనుకుంటాను, అతన్ని కావాలని ఒక కోరిక కోరుతాడు. ఆ కోరికను నేను నెరవేరుస్తాను అని చెప్పి మాట ఇస్తాడు. ఆ సందర్భంలో సత్యహరిశ్చంద్రుడు తన రాజ్యాన్ని కోల్పోతాడు, యావదాస్తిని కోల్పోతాడు. చివరికి తన భార్యను కూడా అమ్ముకోవాల్సిన పరిస్థితికి ఆయన నెట్టబడతాడు. ఇదంతా ఏంటి? జగన్నాటకమే అయినప్పటికీ ఇది నాటకము కాదు, జీవితము. అది వాళ్ళ జీవితం. ఈ జీవితంలో సత్యం యొక్క విలువను లోకానికి చాటడం కోసం ఈయన తన జీవితంలోని సర్వస్వాన్ని కోల్పోతాడు. జీవుల పాపములకు కారణం పరిస్థితియే గాని స్వతహా దోషి కాదు అని చెప్పే భాగవతము జయ విజయుల జన్మ త్యాగముతోడ. మనుషులు ఇలా ఎందుకు ప్రవర్తిస్తున్నారు అనంటే వాళ్ళ బుద్ధే అంతా, వాళ్ళ నేచరే అంతా, వాళ్ళ గుణాలే అంతా అని మనం అనుకుంటూ ఉంటాము. అది ఏమాత్రము కాదు, పరిస్థితులే వాళ్ళ ఈ ప్రవర్తనకు కారణము అని చెప్పి మన శ్రీమద్ భాగవతము చక్కగా వివరించింది. ఎవరిని ఉదాహరిస్తుంది అని అంటే జయ విజయుల జీవితాన్ని ఉదాహరణగా ఈ విషయం చెప్తుంది. జయ విజయుల గురించి మనందరికీ తెలుసు. వాళ్ళు మహావిష్ణువు ఉండే వైకుంఠానికి ద్వారపాలకులు. అలా ద్వారపాలకులుగా ఉన్నప్పుడు సనక, సనందన, సనత్కుమార, సనత్ సుజాత అనే మునులు వాళ్ళ అక్కడ చిన్న పిల్లల్లాగా గెంతుతూ ఎగురుతూ అంటే ఇది మా తండ్రి గారి ఇల్లే అనేంత స్వతంత్రంగా వాళ్ళు అల్లరి చేస్తూ వస్తారంట ఆ వైకుంఠానికి. వచ్చినప్పుడు ఈ ద్వారపాలకులు అడ్డుకుంటారు, మీరు ఇలా అల్లరి చేస్తూ వెళ్ళడానికి వీల్లేదు అని చెప్పి. మా తండ్రి గారి ఇంటికి రావడానికి మీరెందుకు అభ్యంతరం చెప్తున్నారు, ఇది మా ఇల్లు లాంటిదే, మీరెవరు అడ్డుకోవడానికి అని చెప్పి ఆ మునులు వీళ్ళకి శాపమిస్తారు, మీరు భూలోకంలో పడి ఉండుగాక అని చెప్పి. దీనికి బాధపడిన జయ విజయులు విష్ణుమూర్తిని సంప్రదిస్తారు. అప్పుడు విష్ణుమూర్తి ఏం చెప్తారో మనందరికీ తెలుసు. మీరు 7 జన్మలెత్తి నాకు సన్నిహితంగా ఉంటూ తరువాత నన్ను చేరుకుంటారా, లేకపోతే నాతో శత్రుత్వము పూని 3 జన్మలెత్తి చివరికి నన్ను చేరుకుంటారా అని విష్ణుమూర్తి 2 ఆప్షన్స్ని ముందు పెడతాడు. అలా పెట్టినప్పుడు మేము మీ వియోగాన్ని సహించలేము, మీకు దూరంగా ఎంతో కాలం ఉండలేము, కాబట్టి మిమ్మల్ని త్వరగా చేరుకునే మార్గం 3 జన్మలు విష్ణుమూర్తికి శత్రుత్వంతో మెలిగేలాగా వాళ్ళు రెండవ ఆప్షన్ని ఎంచుకుంటారు. ఇది మనకేం చెప్తుంది అని అంటే ఆ 3 జన్మలు ఎత్తిన వాళ్ళు దుర్మార్గంగా ఎందుకు ప్రవర్తించారు అనంటే శాపం వచ్చిన కారణంగానే వాళ్ళు భూమి మీద పుట్టి ఇలా దుర్మార్గంగా ప్రవర్తించాల్సి వచ్చింది. అంటే మనుషులు స్వతహాగా దుర్మార్గులు కాదు, వాళ్లకు పరిస్థితులు అలా క్రియేట్ అవుతున్నాయి అనేది ఇందులోని సారాంశం. వీరెల్లరూ చేసిరిన్ని త్యాగములు లోక కళ్యాణార్థమై సాటెవరూ లేరనుకుడి.
అంటే ఏంటి? మనకు ఈ పురాణాల్లో చరిత్రలో ఎన్నో త్యాగాలు చేశారు, వీళ్లకు సాటి ఎవరూ లేరు అని మీరు అనుకుంటున్నారేమో, అది పొరపాటు. కలియుగమున వెలసిరి ఆరుగురు పుణ్యమూర్తులు నిర్భయ సహచరులు. నిర్భయ ఢిల్లీలో ఒక అభాగ్యురాలు, ఆరుగురు కామాంధులకు తన జీవితాన్ని కోల్పోయింది. మరి ఈ ఆరుగురిని నిర్భయ సహచరులు అని ఎందుకు చెప్తున్నాను ఇందులోన అనంటే, మనం ఇప్పుడు సినిమా రంగాన్ని నేను ఎందుకు ఉదహరించానో మీకు ఇక్కడ బాగా అర్థం చేసుకోవాలి. సినిమాలో సినిమా ఆర్టిస్టులను ఏమంటారు? కో ఆర్టిస్ట్ అని అంటారు. అంటే ఏంటి? సహచరులనే అర్థం. ఈ సత్యహరిశ్చంద్రుడు సత్యాన్ని బోధించడానికి జన్మ తీసుకుంటే, దధీచి మహర్షి త్యాగానికి విలువ చెప్పడానికి జన్మ తీసుకుంటే, ఈ యొక్క ఆరుగురు కూడా కర్మఫలం ఉంది అని చెప్పడానికి జన్మ తీసుకున్నారు. ఆ యొక్క నాటకంలో భాగంగానే వాళ్ళు ఆ దుశ్చర్యలను చేశారు అనేది ఇందులోని అంతరార్థం. చివరికి ఏమైంది? ఇదంతా జగన్నాటకము అనే మనం అర్థం చేసుకోకుండా వాళ్ళని ఉరితాళ్లకు వేలాడదీసింది సుప్రీంకోర్టు. మనందరికీ తెలుసు జగన్నాటకము అనేది ఒకటి ఉంది అని, మనమంతా కేవలం పాత్రధారులమే, సూత్రధారి ఒకటున్నాడు అని. అలాంటప్పుడు జరుగుతున్న వాటికి మనమే కారణము అని మన మీద వేసుకోవడం ఎంతవరకు సబబైనది? గత వీడియోలో చెప్పాను, కర్మఫలము అనేది ఎవరో సృష్టించింది కాదు, అది నేచర్ యొక్క విధి విధానాల్లో భాగంగా జరుగుతున్నదే ఈ జగన్నాటకం అంతా కూడా. కాబట్టి ఈ కర్మ సిద్ధాంతాన్ని అర్థం చేసుకోకుండా, జగన్నాటకాన్ని అర్థం చేసుకోకుండా చట్టాల ద్వారా వాళ్ళని దోషుల్ని చేసి శిక్షించడం అన్నది ఆ ప్రకృతికే విరుద్ధమవుతుంది. ప్రకృతి విరుద్ధ చర్యలు చేస్తే దానికి పర్యవసానం ప్రకృతి వైపరీత్యాలే, ప్రకృతి వినాశనమే, మానవ జాతి వినాశనమే. ఈ జగన్ నాటకానికి ముగింపు ఎలా పలకాలి అనే దాని పట్ల సమగ్రమైన విశ్లేషణ చేయాల్సి ఉంటుంది. నమస్తే.